నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అవోళ్ళ 500 నోటును చూసినప్పుడు ఒక్కోసారి ఇది ఒరిజినలా ఫేకా అని పసిగట్టుడైతే పెద్ద పరిశాన్ ఉంటుంది. ఎందుకంటే అంగట్ల అన్ని వస్తువులు కల్తీ అయినట్టే కరెన్సీ కూడా కల్తీ అయిపోయింది. మార్కెట్లో దొంగలు తిరిగినట్టే దొంగ నోట్లు కూడా తిరుగుతున్నాయి. మామూలుగా 500 నోటు దొంగదా ఒరిజినల్దా అని గుర్తుపట్టాలంటే నోటు నడుమిట్లా పచ్చ గీత ఉంటుంది. ఇక మెయిన్గా గాంధీ తాత బొమ్మ గుర్తు గరుకు గరుక్కుంటుంది. కండ్లకాడ అడ్డం పెట్టుకొని గిట్లా చూసినామంటే అక్షరాలు ఉబ్బుగానొస్తాయి. ఇట్లా కొన్ని గుర్తులు చూసి నోటు అసల్దా నకిలీదా అన్నది గిట్లనే గుర్తుపట్టచ్చు. కానీ ఏకంగా ఓ కాడ 500 నోట్లల్లా గాంధీ తాత ఫోటో తీసేసి హిందీ సినిమా యాక్టర్ బొమ్మతోటి దొంగ నోట్లు తయారు చేసి ఆ పైసలు ఇచ్చే 2 కిలోల బంగారం కూడా కొట్టేసిండ్రట దేడు షర్గాళ్ళు.
దేశంలో రోజు ఎన్నెన్నో మోసాలు అవుతున్నాయి కానీ ఇసొంటి మోసాన్ని అయితే ఎవ్వరు చూడలేదు. అచ్చం సినిమాల్లో అయినట్టే అయిందనుకో రాదురి. హిందీ సినిమా యాక్టర్ అనుపమ్ ఖేర్ బొమ్మతోటి ఉన్న దొంగ నోట్లు ఇచ్చి 2 కిలోల బంగారం అలకా కొట్టేసుకొని పోయారు దొంగ బద్మాషోళ్ళు. ఇగో ఈడ గుట్టలు గుట్టలుగా కడక్ నోట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా ఆ దొంగ నోట్లే. గుజరాత్ అహ్మదాబాద్లుండే మెహుల్ టక్కర్ అనేటైనా బంగారం వ్యాపారం చేస్తాడట. ఇక ఆయన తాన ఊకే బంగారం కొనే ప్రశాంత్ పాటిల్ అనే బంగారం దుకాణం సేటు ఫోన్ చేసి 2 కిలోల బంగారం పంపి అన్నాడట. 1,60,00,000 నగదిస్తా, ఇక కడవ 30 లక్షలు తర్వాత రోజు ఆన్లైన్లో ఆర్టీజీఎస్ కొడతా అని చెప్పిండట. సరే అని బంగారం వ్యాపారి టక్కర్ సాబు 2100 గ్రాముల బంగారాన్ని బ్యాగులో పెట్టించి ఆయన తాన పనిచేసే మనిషితోటి పంపించిండట. నవరంగాపూర్ రాన్రి, ఆడ పైసలిచ్చి బంగారం తీసుకుంటామని చెప్పిరట ఇద్దరు మనుషులు. సరే అని ఈ సేటు తాన పనిచేసేటైనా బంగారం పట్టుకొని పోయిండట ఆడికి. ఇక ఇద్దరు మనుషులు ఎదురుపడి బంగారం తెచ్చిరా అని చూసి ఇగోరి పైసలని బ్యాగుల కట్టల కట్టలు చూయించిర్రు. ఇలా 1,60,00,000 రూపాయలున్నాయి, మాకు అర్జెంటు పనున్నది, మీరు ఈ పైసలు లెక్క పెట్టుకుంటుండుర్రి, మిగతా రేపు పంపిస్తాం అని చెప్పి కథం చెప్ప చెప్ప వెళ్ళిపోయిరట. ఇక పోయేటప్పుడు మళ్ళీ వెనకకొచ్చి, అన్న అన్ని పైసలు మీరు లెక్క పెట్టేటందుకు తిప్పలు అవుతుండొచ్చు, మిషన్లతోటి లెక్క పెట్టుకోరి జల్దీ అయిపోతుందని కూడా చెప్పి ఆవల పడ్డారట. ఇక ఆ బంగారం వ్యాపారి మనిషి పైసలు తీసి లెక్క పెడుతుండే వరకు ఆయన నోట్ల మీద గాంధీ తాత కాకుండా అనుపమ్ ఖేర్ బొమ్మ కనిపించే వరకు షాక్ తిన్నాడట. ఇదేంద్రో అని వాళ్ళ కోసం అటు ఇటు చూసిండట. ఇంకేడుంటారు, అప్పటికే కనిపించకుండా గిల్లైపోయారు. పోయా మోసం పోయా మోసం అని లబోదిబోం అనుకుంటా ముందు సేటుకు ఫోన్ చేసి అదంతా చెప్పిండట. అరే గట్లెట్లయింద్రో అని చెప్పి ఇక సేటు ఆయన ఇద్దరు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయ్యారట. ఇక సీసీ కెమెరాల జల్లెడ పట్టి ఇట్లా దొంగ నోట్లతోటి టోపీ పెట్టిపోయింది ఎవరన్నది ఎంకులాడుతురట పోలీసు వాళ్ళు. పాపం బంగారం ఇయ్యక ముందే పైసలు తీసుకొని లెక్క పెడితే అయిపోవు, ఏ గట్లెట్లా చేస్తారన్న గుడ్డి నమ్మికతోటి మాలిచ్చే వరకు కథ మొదటికే మోసం అయిపోయినట్టున్నది. హిందీ సినిమాల యాక్టర్ బొమ్మేసి దొంగ నోట్లు తయారు చేసి బంగారం వ్యాపారికే సున్నం పెట్టిరంటే వాళ్ళు ఎంత హుషారు దొంగ బడివేగాళ్ళు ఉన్నారో కదా.
గన్మెన్ను గన్మెన్ అని ఎందుకంటారో తెలుసా? ఎందుకంటే గన్ను చేతిలో పట్టుకొని ఉంటాడు కాబట్టి గన్మెన్ అంటారు. ఆ గన్మెన్ పనేంది అంటే బాడీగార్డ్ లెక్కుండి కాపాడాలి. కానీ నిన్ని అలా ఏంబడి గన్మెన్లను తిప్పుకున్నాడు చాలా మందికి సోక్ అయిపోయింది. ఎంతమంది వెనక పొంటి గన్మెన్లు ఉంటే అంత రేంజ్ ఉన్నట్టు ఫీల్ అవుతుర్రు. లీడర్ల కంటే ఎట్లయినా సర్కారే గన్మెన్లను ఇస్తుంది, కానీ కొందరు థ్రెట్ ఉన్నదని గన్మెన్లను పెట్టుకుంటుర్రు, ఇంకొందరు తాకత్తు చూపించుకునేందుకు పెట్టుకుంటుర్రు. అసొంటిది గీడో ఎమ్మెల్యే మాత్రం నాకు గన్మెన్లతోటి అక్కెరలేదు పోర్రి అని సర్కారు వాళ్ళు ఇచ్చిన గన్మెన్లను వాపస్ పంపిండట. ఇంతకెవరో మళ్ళీ ఆయనే.
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న భలే పంతం పట్టిండు కదా. పోలీసోళ్ళ మీద అలిగి అన్న గన్మెన్లను నాకేమద్దు పో అని వాపస్ ఎలగొట్టిండట. పుట్టేటప్పుడు గన్మెన్లతోటి పుట్టినామా, పోయేటప్పుడు గన్మెన్లను ఎంబడేసుకొని పోతామా? ఒంటిగా వచ్చినాం ఒంటిగా పోతాం, నడవంతరాన వచ్చిన గన్మెన్లు నాకెందుకని ఎలగొట్టిండట. అగో అందరు గన్మెన్లను పెట్టుకొని బిల్డప్లు కొట్టే జమానాల ఈ ఎమ్మెల్యే ఎంకన్నకి ఏమైంది, అట్లెందుకు వద్దంటున్నాడు అంటే నియోజకవర్గంలో సర్పంచ్కి తక్కువ వార్డు మెంబర్కి ఎక్కువ ఉండేటోళ్ళకు కూడా పోలీసు వాళ్ళు గన్మెన్లను ఇస్తున్నారట. పోనీ ఏదైనా పెద్ద మోతెవర్లకి ఇస్తురా అంటే అది కాదట. ఊర్లకెళ్ళి నగర బహిష్కరణ చేయవలసిన వాళ్ళకు కూడా గన్మెన్లు ఇస్తారా అని పోలీసు వాళ్ళ మీద అలిగిండట అన్న. రాప్తాడు వైసీపీ లీడర్ మహానందరెడ్డి అనేటైనకు వైసీపీ సర్కారు ఉన్నప్పటి సంది గన్మెన్లను ఇస్తున్నారట పోలీసు వాళ్ళు. ఇక కూటమి సర్కారు రాగానే సర్పంచ్ కూడా కాదు ఆయన గన్మెన్లు ఎందుకని తీసేసిరట. ఇక ఆయనేమో కోర్టుకు పోయి థ్రెట్ ఉందని మళ్ళీ గన్మెన్లను తెచ్చుకున్నాడట. అగో అది ఎమ్మెల్యే ఎంకన్నకు నచ్చలేదట. ఊర్లో ఉత్తోళ్ళకు కూడా గన్మెన్లు పెట్టినాక ఇక నాకేం విలువ ఉంటుంది, నాకు గన్మెన్లు పట్టదు ఏం పట్టదు పో అని చెప్పి ఎలగొట్టిరట. ఇట్లా ఇక గన్మెన్లను వాపస్ పంపుడు ఈ అనంతపురంలో కొత్తేం కాదు. మొన్నట్ల తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి అన్న కూడా పోలీసు వాళ్ళ మీద అలిగి మీ గన్మెన్లు వద్దు మీ కథ వద్దు అని చెప్పి మరగొట్టిండు. ఇక అట్లనే అలా కాక ప్రభాకర్ రెడ్డి సార్ కూడా పోలీసు వాళ్ళ మీద అలిగి గన్మెన్లను వద్దని ఎలగొట్టిండు. ఇక ఇట్లా అనంతపురంలో పోలీసు వాళ్ళ మీద లీడర్లు అలిగి ఆ కోపం పాపం గన్మెన్ల మీద తీస్తున్నట్టున్నారు పోరి.
చిన్నప్పుడు విమానాలు జర్రంతా కిందికెళ్ళి బుయ్యమని పోతుంటే ఇంట్లోకెళ్ళి దవ్వ దవ్వ బయటకు ఉరికొచ్చి మంచిగా ఇట్లా చూసేటోళ్ళం ఆకాశంకి వెళ్ళి. కానీ నేను బయటకు వచ్చే వరకే అది అవుపడకుంటే వెళ్ళిపోయేది. ఊకే మస్తు బాధపడేదాన్ని, మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని చూసుకుంటూ ఉండేది. మొగుల మీద దూరంకి వెళ్ళి పోయేటప్పుడే మస్తు చూసినాం, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఎంత మంచిగుండు అని అనిపించేది. ఏ నాకే కాదు వల్ల నా దోస్తులు కూడా గిట్నే ఫీల్ అవుతుండే. చిన్నప్పుడు ముచ్చటేమో కానీ పెద్దగైన దగ్గరికి వెళ్ళి సూసుడు ఇప్పటికీ కుదరనే కుదరలే. ఇగో ఆ ఛాన్స్ గీ ఊరోళ్ళకి దక్కింది.
హెలికాప్టర్ మీదికెళ్ళి పోతేనే మెడలన్నీ నోయంగా అది కనుసాటాయ వరకు చూస్తూనే ఉండేది. అసొంటిది గాలి మోటార్ సీదొచ్చి పొలాలల్లో దిగితే ఎట్లుంటది? అవి గదే అయింది నల్గొండ జిల్లా చిట్యాల మండలం వనిపాకల కాడ. విజయవాడల వరద బాధితులను రెస్క్యూ చేస్తాందుకు పోయి ఆడ పని అయిపోయిందని హైదరాబాద్ హకీంపేట వాపసు వస్తుంటే ఈ గాలి మోటార్కు నడిమిట్ల ఏమైందో గానీ ఎగురకుంటా సతాయించుడు పెట్టిందట. భూమి మీద నడిచే బండి అయితే పక్క కాపి ఏమైందో చూసుకోవచ్చు, హెలికాప్టర్కు గట్ల ఏమైందో చూసుకోనీకే ఏం ఉండదు కదా. ఎటమటం అయితే తోకదెగిన పతంగి లెక్క ఏడపోయి పడేది తెలియదు. అందుకే గాలి మోటార్ను జప్పన కిందకు దింపిండట పైలట్. భూమి మీద ఆల్తే చాలు అది పొలమా రోడ్డా మోరే అన్న తర్వాత అని చెప్పి ఆయన కూలేతట్టు ఉన్నదాన్ని నిమ్మలంగా దింపి చెట్టు నీడకు పోయి వాళ్ళ ఎయిర్ బేస్ వాళ్ళకు మతలావిచ్చిరట. ఇక ఈ లోపట హెలికాప్టర్ దిగిందన్న ముచ్చటెరకాయ పోలీసు వాళ్ళు కూడా ఉరికిపోయారు ఆడికి. ఇక వాళ్ళతోటి ఏమైంది సార్ గిట్లెట్లా అని అరుచుకొని పోయిరట పోలీసులు. ఇక ఈ లోపట్నే ఇంకో హెలికాప్టర్లో రిపేర్ చేసేటోళ్ళు వచ్చిర్రు. ఆయన ఇక దాన్ని నట్టు బోల్టులు ఇప్పి చూసి వైర్లు గీర్లు ఆయన సగపెట్టి మళ్ళీ ఇక హెలికాప్టర్ని ఎగిరేతట్టు చేసి ఆడికెళ్ళి వెళ్ళిపోయారు. ఇట్లా పొలాలలో హెలికాప్టర్ వచ్చింది తెలిసి దగ్గరికి వెళ్ళి చూస్తాను చాలా మంది ఉరుకులాడుకుంటూ పోయిరట. ఫోటోలు వీడియోలు తీసుకొని ఇక మస్తు మురిసిరట.
నీ ఫోన్ సల్లగుండా ఫోన్ ఇప్పుడు మనకు పంచపాణాలకు తోడు ఆరో పాణమైంది. ఫోన్ లేకుంటే పొద్దే గడతలేదు. ఇంట్లో తోడుకో మనిషి లేకుండా ఉంటున్నారు కానీ ఫోన్ లేకుంటే మాత్రం ఉండలేని రోజులు దాపురిచ్చినాయి. పాపం సర్కారు బళ్ళల్లో పాఠాలు చెప్పే కొందరు పంతులకైతే పిల్లలకు పాఠాలు చెప్పుడా, ఫోన్లల్లో Reels చూసుడా, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చూసుడా, స్టాక్ మార్కెట్ల రిజల్ట్స్ చూసుడా అనే ధర్మ సంకట పరిస్థితుల చిక్కిర్రట పాపం.
కొంతమంది సర్కార్ బడి టీచర్లకు ఎంత కష్టం వచ్చింది, బడికి పోయి పిల్లలకు పాఠాలు చెప్పమంటే ఎంత బాధ ఉంటుంది, ఏం కథ. అటు ఫోన్లలో Reels చూసుడా, స్టాక్ మార్కెట్లలో అప్డేట్లు చూసుడా, ఏమన్నా దందాలుంటే వాటిని చూసుకునుడా, ఏదని చేస్తారు చెప్పురి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం శ్రీరంగాపురం కాడున్న ప్రైమరీ బడిలా చదువు చెప్పే చందూలాల్ సార్కు వచ్చిన తిప్పలు చూడురి ఎట్లున్నాయో పాపం.
పాటలు వింటున్నావుగా
పాట ఇక్కడ వాట్సాప్
నువ్వు. ఇప్పుడు పాటలు వింటుంటే ఇట్లా రికార్డింగ్ అయింది.
రికార్డింగ్.
పిల్లలను నేల మీద కూర్చోబెట్టి సార్ మంచిగా కుర్చీలో ఒరిగి Reels చూసుకుంటా రిలాక్స్ అవుతున్నాడు.
రికార్డింగ్ కాదు, వాట్సాప్ చూసి ఇస్తున్నాను.
ఇప్పుడు ఈ టైంలో వాట్సాప్ చూడొచ్చా?
ఫోన్ వచ్చినప్పుడు చూడొచ్చు, వాట్సాప్ వచ్చినప్పుడు. ఇది చూసారు, ఇది పంపారు, చూస్తావా?
ఇప్పుడు పావు గంట నుండి నువ్వు సెల్లే చూస్తాను.
పిల్లలకు పాఠాలు చెప్పే టైంలో పనిడిచిపెట్టి ఫోన్లలో Reels చూస్తే ఎట్లా సారు అని ఊరోళ్ళు చూసిపోయి అడిగితే పాపం పిల్లల పాఠాలు ఎట్లా చెప్పాలనో ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నా అని చెప్పి తప్పించుకునే ఐడియా రాక బిక్కముఖం వేసి బీరిపోయి చూడబట్టిండి. ఇట్లా ఇగేమున్నది, వీడియో పోయి కలెక్టరు DEO దాకా చేరింది. ఇదివరకే క్లాస్ రూమ్లు ఉన్నప్పుడు టీచర్లు ఫోన్లు వాడుడు బంద్ చేయాలని సర్క్యులర్ కూడా ఇచ్చిర్రు. అయినా బేఖాతరు అన్నట్టు సార్లు ఫోన్లు వాడుతుండు చూసి కలెక్టర్ సార్ కన్నెర్ర చేసిండు. ఇక DEO గారేమో చందూలాల్ సార్ చేతిలో సస్పెన్షన్ లెటర్ పెట్టిండు. ఈ దెబ్బకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల సర్కారు టీచర్లు బడి టైంలో సెల్ ఫోన్ దిక్కు చూస్తేనే గజ్జుమంటున్నారట. నిన్నయాల ఫోన్లు లేకుంటే పని ఎట్లయితుంది కానీ ఉద్యమం లెక్క పాఠాలు పక్కకు పెట్టి ఫోన్లు చూసుడే పనిగా పెట్టుకుంటే తప్పు కాదా అని అనబట్టిరు పేరెంట్స్ కూడా. పిల్లలకు బుద్ధి చెప్పాల్సిన వాళ్ళే మందితోటి బుద్ధి చెప్పించుకోవట్టే అని అంటున్నారట ఈ సంగతి తెలిసినట్టు దిక్కోళ్ళు.
ఇప్పుడు ఈ టైంలో వాట్సాప్ చూడొచ్చా?
ఫోన్ వచ్చినప్పుడు చూడొచ్చు, వాట్సాప్ వచ్చినప్పుడు.
తాగుడుకు బగ్గా అలవాటు పడ్డోళ్ళతోటి చిన్న గోసలుంటాయని వల్ల చేసిన కష్టమంతా వైన్స్ల పాలు చేస్తుంటారు. ఇండ్లల్లా ఆడోళ్ళనైతే అరిగోస పెడుతుంటారు ఈ మందుబాబులు. ఇక వాళ్ళతోటి ఆ తాగుడు బంద్ చేపియాలంటే తాతలు దిగి రావాలి. ఎంత తిట్టినా, ఎంత కొట్టినా, ఎన్ని ఒట్లు పెట్టించుకున్నా, ఎంతసేపు కౌన్సిలింగ్ ఇచ్చినా తాగుడు మాత్రం బంద్ చేయరమ్మా. కానీగో వాళ్ళ మెడల గీ తులసిమాల ఏపిస్తే కథం. ఎంత పెద్ద తోపు తురుం తాగుబోతైనా సరే కిక్కురు మనకుంటా కిక్కును మర్చిపోతారట.
ఇక చూడర్రి, మందు బానిస బాధితులంతా ఎట్లా బారులు తీరిరో. ఒకలెనుకొకరు లైన్ కట్టిరి కదా. మూతి మీద మీసం కట్టురాని వయసు పిలగాల కాడికేలి ముదిరిపోయి తెల్లబడ్డ మీసాలున్న సీనియర్ సిటిజన్ల దాకా అన్ని ఏజ్ గ్రూపులో ఉన్నారుగా. అనంతపురం జిల్లా బొమ్మనహల్ మండలం ఉంతకల్లు పాండురంగస్వామి గుడి ఇది. ఈ గుళ్ళే పంతులు గారేసే తులసిమాల వేసుకుంటే చాలు, తాగుడుకు ఎంత అలవాటు పడ్డోళ్ళైనా సరే మందు తాగే అలవాటు ఉందన్న ముచ్చటే మర్చిపోయి రిఫ్రెష్ అయినట్టు బంద్ చేసి ఫార్మాట్ చేసిన ఫోన్ లెక్కనే పని మీద పడతారట. మళ్ళా మునుపటోలే. మళ్ళా తాగుడు కాదు కదా, ఆ వాసన కూడా నచ్చరట.
బాగా తాగేవాడిని సార్, రోజుకు 4-5 కోటర్లు తాగేవాడిని. ఇప్పుడు అసలు అది 12 ఏళ్ళు పైన అయింది నాకు. అసలు అది అంటే నాకు ఇది ఆరోగ్యం కూడా హెల్త్ పరంగా కూడా ఎక్సలెంట్గా ఉంది నాకు, నో ప్రాబ్లము.
ఆ నువ్వేడికెళ్ళొచ్చినావు తమ్మి?
వరంగల్ నుండి వచ్చినాము. ఇక్కడ ఈ పాండురంగ స్వామి దగ్గర మాలేసుకుంటే తాగే వాళ్ళు తాగకుండా ఉంటారు, బాగుంటుంది అని చెప్పేసి ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్పారు. మాకు తెలిసిన వాళ్ళు ఒక 4 సంవత్సరాల నుండి వస్తున్నారట. సో మా బ్రదర్ని తీసుకొచ్చినాం ఈసారి.
ఇక ఈ తులసిమాలను లైట్ తీసుకొని పొరపాటున తీసేస్తే మాత్రం
ఆ దండ మహిమ ఏమంటే తాగినటువంటి వాళ్ళకి దండ వేస్తున్నాము. ఒకవేళ తీసేసి తాగితే దానికి స్వామివారి యొక్క ప్రమాదకరంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ఎంతోమంది ఇబ్బందుల పాలు తీసేసి తాగిన వాళ్ళు కూడా చెప్పుకోకున్నటువంటి బాధలో పడిపోయినారు.
తీసేసి తాగితే చెప్పుకోలేని ఇబ్బందులు పడతారట. ఇక చూసి వెంటనే దబ్బున ఉరికి మా వాళ్ళకి ఆ మాల వేపిద్దామని అనుకుంటుర్రేమో. ఎప్పుడు పడితే అప్పుడు వేయరట ఈ మాల, ఏకాదశి నాడు మాత్రమే ఎత్తరట. అది మరి చూసిరు కదా, మందుబాబుల రోగం కుదిరిచ్చే మంచి ఉపాయమే ఇదైతే. ఇక మరి మళ్ళీ ఎప్పుడు వేస్తారో మంచిగా అరుచుకొని మందుల నిండా మునిగి తేలుతున్న మందానుబావుల మెడల ఈ మాలేపిచ్చి ప్రయత్నం చేయర్రి పొయ్యి ఓపికన్నోళ్ళు. అట్లా కూడా మందు బంద్ చేసి మారకుంటే మాత్రం స్వయంగా దేవుడే దిగొచ్చి బంద్ చేయమని చెప్పినా మారరు గాక మారరన్నట్టే.
ముంగట ముంగట దసరా ఉన్నది, దీపావళి ఉన్నదో, పండుగలే పండుగలు. ఫ్రిడ్జ్లు టీవీల మీద మస్తు మస్తు ఆఫర్లు పెడుతుర్రు. ఇంట్లో ఫ్రిడ్జు జర పాతగా అయిపోయింది, మళ్ళా చిన్నగా అనిపించవచ్చింది, అన్నీ పడతనే లేవు. పెడితే ఈ సింగిల్ డోర్ ఫ్రిడ్జ్ని ఎక్స్చేంజ్లో పెట్టి కొత్తది ఏదన్నా డబల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకుంటే మంచిగా ఉండు అని పండుగల ముంగట బాగా మంది ఆలోచనలు చేస్తుంటారు కదా. అట్లా ఫ్రిడ్జ్లు కొనుడే కాదు, దాన్ని జాగ్రత్తగా వాడుడు కూడా తెలవాలి, లేకుంటే గిట్ల అవుతుంది మళ్ళా.
నాశనకాలానికి నడింట్లో బాంబు పెట్టుకున్నట్టు అయిపోయింది కదా పాపం వీళ్లకు. అనంతపురంలో ఉండే ఈ బ్యాంకు ఉద్యోగి శాంతి అనేటోళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ వేలి ఇల్లంతా ఎట్లా గాలిపోయిందో చూడురి.
కిచెన్ రూమ్ ముంగట్నే అగో ఫ్రిడ్జ్ను గోడ కానిచ్చి పెట్టిర్రు. కంప్రెషర్ వేలి ఇంట్లున్న సామాన్లన్నీ మసిబొగ్గు అయిపోయినాయి. ఇక కబ్బోర్డులు కాలిపోయినాయి, కింద గచ్చంత వలిగిపోయింది, ఇంట్లున్న టీవీ, ఏసీ సామాన్లు అసొంటి అన్ని అగ్గి బూడిద అయిపోయినాయి. నయం ఆ టైంలో ఇంట్లో ఎవరు లేకుండే వరకు ఏం కాలే కానీ లేదంటే ఎంత ఘోరం జరిగేది ఏం కథ. అయితే ఫ్రిడ్జ్ కంప్రెషర్ గ్యాస్ లీక్ అయినా కూడా పేలే ఛాన్స్ ఉన్నదని అంటున్నారు. అట్లనే ఫ్రిడ్జ్ను పురాగా గోడ కానిచ్చి పెట్టొద్దు, కొద్దిగా కంప్రెషర్కు గాలి ఆడేటట్టు సందుంచి పెట్టాలని అంటున్నారు. లేకుంటే ఈటెక్కి ఇట్లా వేలే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు ఫ్రిడ్జ్లో ఎక్స్పర్ట్లు. ఇంట్లో సామాన్లు చల్లగుంచుతుంది అనుకున్న ఫ్రిడ్జ్ ఇల్లు గాలబెట్టే బాంబు అయిపోయింది చూసి పాపం బాధితులు అయితే ఇరుగా బాధపడుతున్నారటిగా.
రోడ్ల మీద టర్నింగ్ పాయింట్లు ఉన్నాయని, స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని, సిగ్నల్లు ఉన్నాయని వార్నింగ్ బోర్డులు ఉంటాయి. కానీ రోడ్లు ఖరాబై గుంతలు పడ్డాయన్న హెచ్చరిక బోర్డులు అయితే ఏడ ఎందుకు పెట్టారో ఏమోనో వల్ల. నాకు తెలిసి గుంతలు పడ్డ రోడ్లు ఏవట్టి మస్తు యాక్సిడెంట్లు అయి మంది ప్రాణాలు పోతున్నాయి. యోగి బస్సును చూడరాదుర్రి ఎట్లా పల్టీ కొట్టిందో గుంతలు పడ్డ రోడ్డు చేయబట్టి.
కర్ణాటక మాండ్యాల నిన్న పొద్దుగాల జరిగిన యాక్సిడెంట్ ఇది. ఇగో కేఎస్ఆర్టీసీ బస్సు పోతుంది కదా, ఇక చూడు ఏమవుతుందో. చూడకుండా గుంతలకెళ్ళి స్పీడ్గా పోని చిన్న డ్రైవరు, గుంత పెద్దగా ఉన్నట్టుంది, ముంగట్టేరా గుంతల పడి బస్సే ఎగిరి స్టీరింగ్ కంట్రోల్ తప్పి పక్క బంటి ఆగున్న ఆ కంటైనర్ను గుద్దుడు గుద్ది అట్లనే అడ్డం పడ్డది. ఇక వెంటనే పబ్లిక్ అంతా ఉరికొచ్చి లోపటున్నోళ్ళను బయటికి గుంజిర్రిట్లా. పాపం 20 మందికి మీదనే సీరియస్గా దెబ్బలు తాకితే దగ్గర పంటే ఉన్న మాండ్యా మిమ్స్ దవాఖానకి వేసుకపోయారట. ఇక మరి ఎట్లుంటారో ఏమో గాని ఇగో ఇట్లా గతుకుల రోడ్లు చేయబట్టి గిట్ల అవుతుంటాయి యాక్సిడెంట్లు. మరి ఆ ఆర్టీసీ డ్రైవర్ రోజు చూసే రోడేనా, రోడ్డు ఎట్లున్నాయో చూసుకొని పోవచ్చు కదా నిమ్మలంగా. ఏ సోయిలా నడిపి అలవాడో ఏం పాడో గాని గతుకుల రోడ్లు చేయబట్టి రోడ్ల మీద పోయేటోళ్ళ బాడీలు అతుకుల పాలవుడే కాదు, బతుకులు బుగ్గి పాలవుతున్నాయి.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.